కేవలం 14 కోట్ల రూపాయలు టీటీడీ గిఫ్ట్ రాయిచ్చాడా? ఎవరు సొమ్ము ఎవరికి రాయిచ్చేదయ్యా? దాని పేరు గిఫ్ట్ అంటారా? స్వామివారి దగ్గర కొట్టేసిన డబ్బుల్ని మళ్ళీ స్వామివారికే ఇస్తే అది గిఫ్ట్ అవుతుందా? గిఫ్ట్ అంటే ఏమి తెలుసా జగన్మోహన్ రెడ్డి? ఏదైనా ఒక వ్యక్తి తన కష్టార్జితం చేసి కష్టంతో సంపాదించినటువంటి సొత్తును కానీ సొమ్మును కానీ తనకి ఇష్టమైన వాళ్ళకి రాసి ప్రేమపూర్వకంగా ఇస్తే దాన్ని గిఫ్ట్ అంటారు. ఎప్పుడైనా ఒక గిఫ్ట్ డీడ్ చదివి చూడు, ఆ గిఫ్ట్ డీడ్లో ఒక పదం ఉంటుంది, ప్రేమే ప్రతిఫలంగా ఆశించి నేను నీకు ఈ ఆస్తిని నీకు ఈ రోజే నీ స్వాధీనపరుస్తున్నాను, ఈ రోజు నుండి నీ పుత్ర పౌత్రాది వాళ్ళు దీన్ని అనుభవించుకోవాల్సింది. కానీ ఆ గిఫ్ట్ డీడ్లో రాసి ఉంటుంది. నువ్వు రాసిచ్చిన గిఫ్ట్ డీడ్లో ప్రేమే ప్రతిఫలంగా ఎక్కడైనా ఉందా? దౌర్జన్యమే ప్రతిఫలంగా, సెటిల్మెంటే ప్రతిఫలంగా, దందానే ప్రతిఫలంగా ఆశించి నువ్వు ఆ రోజు ఆ సెటిల్మెంట్ చేశారు వైవి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి, ధర్మారెడ్డి. దీన్ని గిఫ్ట్ అంటారా? దీన్ని గిఫ్ట్ డీడ్ అంటారా? స్వామివారి దగ్గర 240 కోట్ల రూపాయల ఆస్తిని కొట్టేసి ఒక 14 కోట్ల రూపాయల స్వామివారికి గిఫ్ట్ అనే రూపంతో ఇచ్చేసి మిగతా 100 కోట్లు కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, ధర్మారెడ్డి నువ్వు మీరు పంచుకొని దీని పేరు గిఫ్ట్ అని చెప్తే ఇక్కడ నమ్మడానికి ఎవరు వెర్రి వెంగలప్పలేదు. జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకో. ఎవరు సిద్ధంగా లేరు. భూమన కరుణాకర్ రెడ్డి గుర్తుపెట్టుకో. ఎవరు సిద్ధంగా లేదు. వైవి సుబ్బారెడ్డి గుర్తుపెట్టుకో. మీరు చేసినటువంటి అరాచకాలు ఒకటి రెండు కాదు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పింక్ డైమండ్ చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో ఉంది అన్నారు. మా పైన బురద జల్లడానికి ప్రయత్నించారు. ఈరోజు మీరు పీకల్లోతు బురదల్లో మీరు ఇరుక్కుపోయినారు. మీరు పీకల్లోతు బురదలో ఇరుక్కపోయి ఆ బురదను మాకు అంటించడానికి అప్పుడు అవినీతి జరిగింది, ఇప్పుడు అవినీతి జరిగిందనేసి ఆ బురదను మాకు అంటించడానికి ట్రై చేస్తున్నారు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు దేవదేవుడు చూస్తున్నాడు మీ అరాచకాలన్నీ కూడా. పైగా దీనిపైన రాజకీయ కక్ష సాధింపులంట. ఇక్కడ కక్ష సాధింపులు ఎక్కడుంది? కల్తీ నెయ్యి కుంభకోణంలో, కల్తీ నెయ్యి కేసులో సాక్షాత్తు సుప్రీంకోర్టు జోక్యం చేసుకొని సిట్ ఏర్పాటు చేసింది. సిబిఐ ఆధ్వర్యంలో విచారణ జరుగుతూ ఉంది. రాష్ట్రానికి సంబంధించినటువంటి ఇద్దరు అధికారులు, కేంద్రానికి సంబంధించినటువంటి ముగ్గురు అధికారులు కలిసి సిట్ ఏర్పాటు చేశారు. సుప్రీంకోర్టు పర్యవేక్షణ చేస్తూ ఉంది. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం జోక్యం ఏముంది? కక్ష సాధింపు ఏముంది?